ఘట్కేసర్ ఐక్య కార్యాచరణ కమిటీ మారం లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్ష శిబిరాన్ని సందర్శించిన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ సమస్య పరిష్కారం చేసేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు V Hanuman, S Ramesh, Ravishankar, M Naresh, Mudiraj, Pavan Goud, Kishore Kumar Goud, Uday Kumar, మాజీ M P P Bandaru Srinivas, bank director Resu Lakshma Reddy, Bachu Nagesh Gupta, Ghatkesar vice chairman Palukula Madhava Reddy, సహకార సంఘం చైర్మన్ రామరెడ్డి, సారా శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, కౌన్సిలర్లు బండారి అంజీ, బేతాల నరసింహరావు, అన్నుభాయ్, రొడ్డా యాదగిరి, భోగా అర్జున్, అంకం చందు యాదవ్, అంకం చందు, మధుసూదన్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, పల్లె విజయ్, కమలాకర్, కుంభం లక్ష్మారెడ్డిలు పాల్గొన్నారు.
మరి హనుమాన్ వెళ్ళిపోతాడట.
ఇట్లా ఇట్లా వెడల్పు లాడు, వెడల్పు లాడు అందరూ. ఇంకా ఇట్లా సార్, ఇంకా ఇంకా లాడు ఇట్లా.
విమర్శించడానికి ఎందుకంటే అన్ని పార్టీల వాళ్ళు కలిసి చేస్తుంది కాబట్టి నేను విమర్శ చేయదలుచుకోలేదు. బిల్లులు కూడా రాని దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది. మీకు తెలుసు, సర్పంచులు చేసిన పనులు బిల్లులు డబ్బులు రాకపోతే సూసైడ్ చేసుకుంటారు. ఇలా దిక్కులేని పక్షుల్లాగా మారిపోయింది. చిన్న చిన్న వాళ్ళు కాంట్రాక్టర్లు అయితే పది లక్షల రూపాయలు, ఇరవై లక్షల రూపాయలు, ముప్పై లక్షల రూపాయలు అయితే ఎవరు అడిగోడు లేడు. వాళ్ళకు వాళ్ళే యాసకు వచ్చి ఎక్కడ మార్గం దొరుకుతుందా, ఎవరిని పట్టుకుని వస్తా అని చెప్పి వ్యక్తి పరిస్థితి వచ్చింది. బ్రోకర్లను పట్టుకుంటే తప్ప, ఇంత ముట్ట చెప్తే తప్ప రాని పరిస్థితి వచ్చింది. కొంతమంది సూసైడ్ చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇవాళ జిహెచ్ఎంసీలో నేను చూస్తున్నా, జిహెచ్ఎంసీలో ఎవరైతే కాంట్రాక్టర్గా పని చేసిందో ఆ చేసిన వాళ్ళకు ఇవ్వడానికి డబ్బులు లేకపోతే ఆ కాగితాలు తీసుకుపోయి బ్యాంకులో పెట్టి అప్పు తెచ్చుకుంటారు. ఆ అప్పుకు పూచికత్తు అంటే జిహెచ్ఎంసీ. ఏంది కండిషను? ఆరు నెలల వరకు నువ్వే వడ్డీ కట్టుకో, ఆరు నెలలు దాటిన తర్వాత మేమే కట్టకపోతే వడ్డీ కడతామనే పరిస్థితి వచ్చిందంటే ఎంత దిగజారిపోయిందో మనకు అర్థం కావాలి. మరి దీనికి కూడా రెండు కోట్ల రూపాయలు పదిహేడేళ్ల క్రితం శాంక్షన్ అయింది. పదిహేడేళ్ల క్రితం శాంక్షన్ అయినటువంటి ఈ బ్రిడ్జి ఇవాళ ఒక రెండు కోట్ల రూపాయల బిల్లులు రాక ఇంత ఇబ్బంది పడుతుంది. నిజంగా డైయింగ్ సిటీ లెక్క మారిపోయింది. ఘట్కేసర్ ఒకప్పుడు ఎంత జిబజిబ ఉండను, ఎంత వ్యాపారం ఉండనో నేను కళలు చూసినోడిని. కానీ అట్లాంటి టౌన్ ఎలా వెలవెలపోతూ ఉన్నది. నిజంగా బాధ బాధేస్తాను కాబట్టి డెఫినెట్గా మాట్లాడి ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి ఆ బిల్లులు ఇప్పించి ఈ పని జల్దీ చేయించే దాంట్లో నా పా నేను నా బాధ్యత నిర్వహిస్తానని చెప్పి కోరుతున్నాను. ఎందుకంటే నేను బయటకు రాజకీయంగా నా బాధ్యత నిర్వహించాను కాబట్టి డెఫినెట్గా ఇవాళ మాట్లాడతా, ఇవాళ మాట్లాడి రేపు రేపు ఎల్లుండి తెలుసుకొని thank Bridge గురించి
Thank you very much.
పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఈ విషయం చాలా ఏళ్ళ నుంచి కూడా డబ్బులు లేకనే ఆగిపోయింది. పోయిన ప్రభుత్వాలు కూడా ప్రయత్నం చేయలేదు, ఈ ప్రభుత్వం కూడా చేయలేదు. కాబట్టి నాకు తెలిసినాక నేను నిన్ననే మాట ఇచ్చిన, నేను ప్రయత్నం చేస్తున్నా. ఇప్పుడు కాంట్రాక్టర్తో మాట్లాడడం కూడా జరిగింది. ఆయన నాకు సిమెంట్ ఇప్పిస్తే నేను పని చేస్తాను అని అన్నాడు. మా డీలర్తో కూడా మాట్లాడుతున్నాను. మరి రేపు రమ్మన్నా, ఆయన నేను కూర్చోబెట్టి మాట్లాడితే నాకు ఒక యాభై టన్నులు సిమెంట్ ఇప్పిస్తే మాట్లాడతాను అన్నాడు. ఒకవేళ ఆయన అదృష్టం వల్ల ఆయన కాంట్రాక్టర్ ఒప్పుకుంటే మన పని సులభం అవుతుందేమని అనుకుంటున్నాను. కాకపోతే ఈ రేపు ఇప్పుడు ఎమ్మెల్సీ గారు వస్తున్నారట కదా, రేపు మనం అందరం ఒక రిప్రజెంట్ చేస్తే బాగుంటుందేమో నా ఉద్దేశం. ఆ రిప్రజెంటేషన్లో నేను కూడా ముందుండి నేను వాళ్ళని అడుగుతా, అందరు కాంగ్రెస్ పార్టీలో అరవై చేస్తున్నారని నేను చెప్తా. కాబట్టి ఆ ప్రయత్నం చేస్తూనే ఉన్నా. ఏ ప్రయత్నమైనా ఏ గవర్నమెంట్ అయినా డబ్బులు కథనే, వేరే ఏం లేదు. ఇది ఎంత ఓపెన్ సీక్రెట్. ఇప్పుడు రైతు రుణమాఫీ గురించి చెప్తారు కదా, అది కూడా డబ్బులు కథనే. ప్రతి ఒక్కటి సమస్యలే ఉన్నాయి ప్రభుత్వం. ఇంకోటి మనకు రిప్రజెంటేటివ్, కాంగ్రెస్ రిప్రజెంటేటివ్ లేకపోవడం కూడా కొంత ఇబ్బంది ఉన్నది. ఏమైనా కానీ రేపు మాత్రం తప్పకుండా మంత్రి ఎమ్మెల్యే గారు వస్తున్నారు, వారిని వారితో మాట్లాడి తప్పకుండా ఈ ప్రయత్నం. కానీ నా ఉద్దేశంలో ఇది ప్రభుత్వం ఏమి దృక్పథం కనబడతలేదు, ఇది రియలైజ్ చేసినట్టే కనబడతలేదు. ఇట్లా చేసుకుంటున్నారు అన్నట్టు అనుకుంటున్నారు తప్ప.
చేయటం జరిగింది, ధర్నాలు చేయటం జరిగింది. ఈరోజు చివరికి రిలే నిరాహార దీక్షలు కూడా కూర్చోవడం జరిగింది. ఇంకా ఏం చేస్తే ఈ పని అయిపోతుందో అర్థం కావట్లేదు. అంటే ఎవరైనా బలిదానం కావాలా? తెలంగాణ సాధించుకోవడం కోసం ఎవరైనా బలిదానం అయితేనే చేస్తారా? ఆ కార్యక్రమం కూడా అయిపోయింది. యాక్సిడెంట్లో గుంతలు తోగినప్పుడు యాక్సిడెంట్లో పడి అది కూడా అయిపోయింది. మీరు ఇంకా ఏం చేస్తే అవుతారు? ఈ ప్రభుత్వం ఎప్పుడు కళ్ళు తెరుచుకుంటది? చిన్న చిన్న గ్రామాలు పెద్ద పెద్ద ప్రాజెక్టులను పూర్తి చేసుకుంటున్నారు, పెద్ద పెద్ద పనులను సాధించుకుంటున్నారు. కానీ ఘట్కేసర్కి పడినటువంటి దౌర్భాగ్యం, ఘట్కేసర్ దౌర్భాగ్యమా, ఘట్కేసర్ పాలించినటువంటి నాయకుల దౌర్భాగ్యమా తెలియట్లేదు.
నుంచి కూడా ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నత్తనడక నడుస్తున్నది. అందులో భాగంగా ఐక్యకారణ సమితి వారి ఆధ్వర్యంలో అక్కడ ఒక కమిటీ వేసుకోవడం జరిగింది. అన్ని యువజన సంఘాలు అందరు కలిసి కూడా ఒక కమిటీ వేసుకోవడం జరిగింది. దానికి అధ్యక్షులు మారన్ రెడ్డి గారి ఆధ్వర్యం మారా లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది ఈ రోజు ఏడవ రోజు. దానికి అనేక ఘట్కేసర్ మున్సిపల్ బీజేపీ పార్టీ నుంచి అధ్యక్షులు హనుమాన్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ వాళ్ళు నిరాహార దీక్షలో కూర్చున్నారు. దానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా పార్టీ అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు, అలాగే మన సహకార బ్యాంక్ చైర్మన్ రామిరెడ్డి గారు, ఇంకా మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సంజీవ గౌడ్ గారు, మిగతా పార్టీ చేసిన అందరూ బీజేపీ కార్యకర్తలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇది మా ఘట్కేసర్ మున్సిపాలిటీ.
తమకు సంబంధించినటువంటి విషయం లోపల వారి నిధుల ద్వారానో లేకపోతే ఆర్ఎన్పి నిధుల ద్వారానో చేయాల్సినటువంటి పనులు ఏవైతున్నాయో ఈ పనులు పదిహేను సంవత్సరాల నుంచి పెండింగ్ ఉండడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. తప్పకుండా ఏ విషయాన్ని ఏ నమ్మకంతో అయితే ఈరోజు ధర్నాను నిర్వహిస్తున్నారో డెఫినెట్గా ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ పైన గతంలో కూడా ఈ ప్రాంత సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిగా ఈరోజు ముఖ్యమంత్రి ఉన్నాడు. ఈ ప్రాంతం నుంచి నాయకత్వం వహించినటువంటి ఎంపీ వారికి ఈ సమస్య మీద గతంలో కూడా వారు కూడా అడ్రస్ చేసినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి తప్పకుండా ఈ సమస్యను వారి దృష్టికి, ఇప్పుడు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారి దృష్టికి భారతీయ జనతా పార్టీ వైపు నుంచి కూడా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తాం. రాజకీయ పార్టీలు అన్నిటికీ ఈ యొక్క బ్రిడ్జ్ అనేటువంటిది కేవలం ఒక పార్టీ కోసం, ఒక కులము, ఒక మతము, ఒక ప్రాంతానికి సంబంధించినది కాదు. ఒక అభివృద్ధి కార్యక్రమం అనేటువంటి జరిగితే దాన్ని అందరికి కూడా ఉపయోగపడేటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి ఏ పార్టీకో ఏ వ్యక్తికో ఇది సంబంధించినటువంటి విషయం కాదు. ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి నాయకులు కూడా ఒకసారి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతిపక్ష నాయకులందరూ కూడా చేస్తున్నటువంటి అనేక సంఘాలు, అనేక స్వచ్ఛంద సంస్థలు చేస్తున్నటువంటి ఈ యొక్క విన్నపం ఏదైతుందో, ఈ యొక్క పోరాటం ఏదైతుందో దానికి వారు కూడా మద్దతు పలికి ఈ సమస్య మన అందరి సమస్య, ఈ సమస్యను పరిష్కారం చేయడంలో అందరం కలిసి చేద్దామనేటువంటి దృష్టిలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు పెద్దలందరూ కూడా వ్యవహరించాలని చెప్పి వారందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. భారతీయ జనతా పార్టీ జిల్లా వైపు నుంచి ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సి వస్తే జిల్లా స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా మీకు మద్దతుగా ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టడానికి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు. డెఫినెట్ గా మా ఎంపీ వైపు నుంచి ఎంపీ గారు కూడా ఇక్కడికి రాబోతా ఉన్నారు. ఇంకొక వన్ అవర్ లోపల వారు కూడా ఇక్కడికి వస్తారు. వారు కూడా అదే విశ్వాసాన్ని వ్యక్తం చేస్తారు. డెఫినెట్ గా మా ఎంపీ ద్వారా ఏ రకమైనటువంటి అవసరం ఉన్నా కూడా అన్ని రకాలుగా వారితోటి మేము ఒప్పించి ఈ సమస్య పరిష్కారంలో మేము ముందుండడం కోసం, మీతో పాటు మీ అందరితో కలిసి ఉండడం కోసం తప్పకుండా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వీలైనంత తొందరలో ఈ సమస్య పరిష్కారం అయ్యేది ఏదైతే మారం లక్ష్మారెడ్డి గారు అందరినీ మరొకసారి ఏకతాటిపైకి తీసుకొచ్చి కూర్చున్నబెట్టి చేసినటువంటి ఉద్యమాన్ని ఇక సమస్య పరిష్కారం అయ్యేంత వరకు దీన్ని వదలకుండా అన్ని రకాల కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా అన్ని రకాలుగా అందరూ కూడా మద్దతు ఇస్తారు మీకు. తప్పకుండా విద్యార్థుల నుంచి, యువకుల నుంచి వాళ్ళందరి ప్రోత్సాహంతో ఈ యొక్క ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులందరితో ప్రోద్బలంతో ఈ సమస్య పరిష్కారానికి మనందరం కలిసికట్టుగా కృషి చేద్దాం. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఈ పోరాటాన్ని ఆపకుండా కృషి చేద్దామని చెప్పి మీ అందరినీ కూడా, నన్ను ఇక్కడికి ఇన్వాల్వ్ చేసిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్ని రకాల పోరాటాలకు, ఏ రకమైనటువంటి పోరాటానికైనా మేము సిద్ధం, మీతో ఉంటామని చెప్పి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.